దళితుల మనోభావాలను దెబ్బతీస్తున్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తీరును ఖండించిన టీడీపీ నాయకురాలు చందన స్రవంతి. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తరచూ మీడియా ముందు దళితుడని కార్డు వాడుతూ తన్ని అణగదొక్కుతున్నారని, ప్రోటోకాల్ పాటించడం లేదు, పెత్తందారులు అంటూ కోఆర్డినేటర్ శంకర్రెడ్డిపై విమర్శలు చేస్తున్నారు. ఇది మీకు తగదు అంటూ హెచ్చరించారు. మీ స్వయం కృపాదంతోనే టీడీపీ అధిష్టానం సస్పెండ్ చేసిందని ఇది గుర్తుంచుకోవాలన్నారు. అలాగే ప్రోటోకాల్ విషయంపై దళితులు కార్డు వాడడం సరికాదని, మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడరాదంటూ టీడీపీ నాయకురాలు డాక్టర్ చందన స్రవంతి మీడియా సమావేశంలో తెలిపారు.
కాదు. మేమంతా కూడా దళితులు భవిష్యత్తులో మీరు ఈ పదాన్ని కానీ మారుకోకపోతే మీకు తగినైన మూల్యాన్ని చెల్లుకుంటారని తెలియజేసుకుంటాను.
మిత్రులకి, సత్యవేడి ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను doctor Pari Chandana Sravanthi, A P urban finance and infrastructure development corporation డైరెక్టర్ని. ఇక్కడ వ్యక్తిగత దూషణలు అనేది వద్దు. అది ఎట్లా దళిత కార్డు అనేది అడ్డం పెట్టుకొని తన వ్యక్తిగతవన్నీ కూడా తీసుకొని వస్తున్నారు మన గౌరవనీయులు శాసనసభ్యులు ఆదిమూలం గారు. అది ఆయన గెలిచింది కూడా ఏంటి, ఏం ప్రమాణం ఏమని చేశారు? కుల మతాలకు అతీతంగా నేను ప్రవర్తిస్తానని చెప్పి ప్రమాణం చేసి, కానీ ఆ ప్రమాణాన్ని మాట తప్పి ఇవాళ కుల మత ద్వేషాలన్నీ రెచ్చగొడుతున్నారు. ప్రతిదానికి కులం కార్డు, దళిత కార్డు నన్ను వేసుకుంటున్నారు, అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. నిన్న డిఆర్సీ మీటింగ్లో కూడా నేనున్నాను. సార్ ప్రోటోకాల్ ఇవ్వలేదు, ప్రోటోకాల్ ఇవ్వలేదు అని అంటే డిఆర్సీ మీటింగ్కి ఎందుకు వచ్చారు మరి? వాళ్ళు మీలాగే ఎంఆర్ఓ ఆఫీస్కి తాళం వేసినట్లుగా వీళ్ళు కూడా మిమ్మల్ని రానివ్వలేదా? కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా మీరు చెప్పిన మాట, మీరు చెప్పిన విధాన్ని కూడా మీ సమస్యలన్నీ కూడా తీసుకున్నారు కదా, మరి అక్కడ ప్రోటోకాల్ అనేది లేదా? అలాగే అమరావతిలో సుపరిపాలన ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రాంకి మీరు గవర్న గౌరవనీయ ఎమ్మెల్యే అని చెప్పేసి కదా మిమ్మల్ని ఆ రోజున అక్కడ ఆహ్వానించారు. ప్రభుత్వం మిమ్మల్ని ప్రోటోకాల్ పిలుస్తుంది కదా, మరి అక్కడికి అమరావతికి ఎలా వచ్చారు? అలాగే నిన్న కేవీబీపురంలో కూడా మనకి ఇక్కడ వరద వస్తే కూడా మన కలెక్టర్ గారితో పాటు సమీక్ష చేశారు కదా, మరి అది ప్రోటోకాలే కదా. మరి అవన్నీ మీకు ఇస్తా ఉండేటప్పుడు అవేమీ లేకుండా నాకు ఇవ్వట్లేదు నాకు ఇవ్వట్లేదు అనేది ఎందుకు చేస్తున్నారు? ప్రతిదానికి కులం కులం అనేది ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు నేను అలాగే ఈ సత్యవేడికి ఒక ఆస్పిరెంట్గా వచ్చాను. సార్కి చెప్పినట్లుగా మనకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు కూడా చెప్పారు. అలాగే ఈ నామినేటెడ్ పోస్ట్ అనేది నాకు ఫస్ట్ లిస్ట్లోనే ఇచ్చారు మన సత్యవేడు నుంచి. ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారు, అలాగే మన ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారు శంకర్రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి మనకి అన్ని అన్ని కమిటీలలోనూ, అంటే వీళ్ళు కూడా ఇక్కడ కేవలం సార్ ఒకరే శంకర్రెడ్డి గారు మాత్రమే కాదు, అందరి అందరి సమీక్షలు అందరినీ కూర్చోబెట్టి ఎవరికి ఇవ్వాలి ఏంటి ఇవ్వాలి అని చెప్పేసి అందరినీ కూర్చోబెట్టి ఫలానా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక లిస్టు తయారు చేసి అక్కడ మనకి పార్టీ ఆఫీసు కానీ ప్రభుత్వానికి పంపిస్తే వాళ్ళు అక్కడ ఫైనల్ చేస్తారు అంతే తప్ప ఈయన ఒకడే ఏకపక్షంగా ఎప్పుడు చేయలేదు. అలా చేసే ప్రతి దాంట్లోని ఏఎంసీ కమిటీలు కావచ్చు, పిఎస్సీ చైర్మన్లు కావచ్చు, సురుటుపల్లిలో కావచ్చు, వాటి అన్నిటిలో కూడా అన్ని రకాలు, కేవలం ఎస్సీ ఎస్టీ అని చెప్పట్లేదు, అన్నిటిలోనూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు అన్నిటికి కూడా ప్రాధాన్యం ఇస్తూ వచ్చారు. ఇది మీరు మీ ప్రభుత్వంలో మీరు అంతకుముందు ఇప్పుడు రెండు సార్లు చేస్తున్నాను అంటున్నారు కదా, మీరు అంతకుముందు ఎంతమందికి మీరు ఇలా చేశారు ఒక మాట చెప్పండి. ఎంతమంది ఎస్సీ క్యాండిడేట్లకు మీరు దళిత వాళ్ళకి ఎంతమందికి ఇట్లా పోస్టులు ఇచ్చారు, దానికి సమాధానం చెప్పండి. మీరు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటున్నారు కదా, మీరు ఎంతమంది మహిళలకు కానీ దళితులకు కానీ మీరు ఎంతవరకు ఒక మూడు సెంట్లు భూమి ఇచ్చినాం, నేను పలానా వాళ్ళకి ఇది చేశాను అని చెప్పి మీరు ఎంతవరకు చేశారు, దానికి సమాధానం చెప్పండి. అంతేగాని ప్రతిదానికి దళితులు దళితులు అన్న కార్డు వాడద్దు. మీరు నలభై ఏళ్ళ మీ ప్రజా జీవితంలో మీ రాజకీయ జీవితం అనేది మాకు అంటే మాకు ఈ తరానికి చాలా మీరు మా మీరు ఎలా అంటే మమ్మల్ని చూసి మేము నడి నడుచుకోవాలి అన్న రీతిలో ఉండాలి. అంతేగాని మేము అరే ఇలా చేయరా దళిత కార్డుని ఇలా కూడా వాడుకోవచ్చా అన్న సందేశాన్ని దయచేసి ఇవ్వద్దండి. మీరు ఆదర్శప్రాయంగా ఉండి మమ్మల్ని ఈ తరాన్ని కూడా ఇలా ఉండాలన్న దీన్ని చే చేసుకోవాలనేదే మా కోరిక. ఇంకొకటి, ఇది మీరు సస్పెండ్ అయిన దీనికి అంతకుముందు కూడా మీకేంటి గోకులం షటిల్ కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మీ వాళ్ళకి అంటే I mean YCP అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళకే ఇస్తున్నారు వాళ్ళకే ఇస్తున్నారని ఆ తర్వాత కూడా అలాగే కంటిన్యూ చేశారు. ఇప్పుడు దయచేసి దయచేసి చెప్తున్నాను, ఈ కులం కార్డులు ఇవన్నీ కూడా దయచేసి వాడద్దండి. ఇది మా దాన్ని అందరికీ జాతి మొత్తానికి ఆపాదించద్దండి. అది మాకు చాలా కష్ట కష్టంగా ఉంది. Thank you. జై తెలుగుదేశం.